గుడ్ ఈవినింగ్ అండి. ఈ విషయంలోకి వస్తే మనం T S G P O notification twenty twenty five information తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనేక కాల్స్ చాలా రోజుల నుంచి సార్ ఒక మాట మీరు తెలుసుకొని చెప్పండి, జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని అడగడంతో తెలుసుకునే ప్రయత్నం చేసిన. గతంలో మనం నోటిఫికేషన్ ఉండదని చెప్పినాం, ఎందుకనంటే అప్పటికి నోటిఫికేషన్ క్లారిటీగా ఉండదు అని చెప్పారు కాబట్టి చెప్పినాం. సో ఈ మధ్య కాలంలో ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అన్ఎంప్లాయీస్ రిక్వెస్ట్ కావచ్చు, లేకపోతే ఇక్కడి నుంచి పోతున్నటువంటి గవర్నమెంట్కి పోతున్న సమాచారం కావచ్చు, మొత్తానికైతే జీపీఓని కూడా జాబ్ క్యాలెండర్లో భాగంగా భర్తీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా ఒక సమాచారం అయితే అందుతుంది. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి వస్తే నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అని అన్నప్పుడు జూన్ లేదా జూన్ ఎండింగ్ లేదా జూలైలో రావచ్చు అనేది కూడా మనకు ఒక అనఫిషియల్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. నెంబర్ టూ. నెంబర్ త్రీ, వస్తే ఎన్ని వేకెన్సీస్ తోటి రావచ్చు అన్నప్పుడు విఆర్ఓ విఆర్ఏ, పాత విఆర్ఓ విఆర్ఏ వాళ్ళ సర్దుబాటు పోను మిగతా ఉన్నటువంటి పోస్టులని భర్తీ చేస్తారు, అప్పటికి ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలను అనేది చెప్పడం జరుగుతుంది. ఇక నెంబర్ ఫోర్ వచ్చేసి ఫైవ్ వచ్చేసి syllabus ఏంటి, ఎలాంటి syllabus ఉండే అవకాశం ఉంది అన్నప్పుడు ఒక వినికిడి ఏంటి అని అంటే ఇదే ఫైనలా కాదా అనేది మనకైతే తెలియదు. ఒక వినికిడి పేపర్ వన్ పేపర్ టూగా ఉండబోతున్నట్టు, అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందేమో అంటున్నట్టుగా, సో పేపర్ టూ ఉంటే ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఇది నెంబర్ ఫైవ్కి సంబంధించిన సమాచారం. మరి మన Balaji Chirraboina యాప్ నుంచి లేదా do or die channel నుంచి మనం ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నామా అంటే ఎస్, డెఫినెట్లీ ప్రొవైడ్ చేస్తున్నాం. మనకు six forty four ranker group వన్లో వినయ్ సార్ ఒకటి, అండ్ అదేవిధంగా థౌజండ్ లోపు ర్యాంక్ ఉన్నటువంటి సింధు మేడం, పరిచయం అక్కర్లేదు, చాలా మనకు గ్రూప్ వన్ జనరల్ ఎస్ఐకి సంబంధించి లేదా గ్రూప్ వన్ ప్రిపరేషన్లో చాలామందికి మోటివేటెడ్ మోటివేషన్ ఇచ్చినటువంటి మోటివేటెడ్ పర్సన్. అండ్ ఆ madam Sindhu madam, Vinay sir and నేను కూడా మీకు తెలుసు ఎయిట్ ఇయర్స్ నుంచి మనం ఉద్యమ చరిత్ర, ఇండియన్ పాలిటీ అంశాలను బోధిస్తున్నాం. సో మేము ముగ్గురం కలిసి ఆ కోర్సు ఇంకా క్లారిటీగా తెలుసుకొని ఇంకా ఒక రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో క్లారిటీ రాగానే ఆ కోర్సును లాంచ్ చేస్తాం. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ క్లాసెస్ కానీ రికార్డెడ్ క్లాసెస్ కానీ అందించే ప్రయత్నం చేస్తాం. మ్యాక్సిమం నోటిఫికేషన్ రాగానే మీకు రెగ్యులర్ క్లాసే ప్రొవైడ్ చేయాలి Balaji Chirraboina యాప్లో అనేది కూడా ఒక ఆలోచన అయితే ఉన్నది. ఇదొకటి. ఇక మరొక అంశం ఏంటంటే గ్రూప్ వన్ మెంటర్షిప్ కూడా ఆ వినయ్ సార్ నుంచి, సింధు మేడం నుంచి, మన నా నుంచి కూడా మీకు అందే అవకాశం ఉంది. దాన్ని కూడా మేము త్వరలో చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది గ్రామ పాలన ఆఫీసర్ లేదా పాత విఆర్ఓ అని ఏదైతే అంటున్నామో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీరు ఎప్పటికీ మా నుంచి ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఏదైతే అదే ఉంటే ఉంది అని చెప్తాం, లేకపోతే లేదని చెప్పం. అభూత కల్పన ఇన్ఫర్మేషన్స్ ఇవ్వం, వేరే వేరే ఇతరితర విషయాల వైపు కూడా వెళ్ళాం. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, మంచిని ప్రోత్సహించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.